Hi friends, welcome to JOSH Study Club. A P P S C నుండి forest beat officer, assistant forest beat officer notification రావడం జరిగింది. మీలో చాలామంది కొత్త విద్యార్థులు మరి ఈ నోటిఫికేషన్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. అట్లాంటి మీకు ఎలా స్టార్ట్ చేయాలి, ఏ టాపిక్కి ఎక్కువ వెయిటేజ్ ఇవ్వాలి, ఎక్కడి నుంచి సోర్స్ తీసుకోవాలి, ఇలా ప్రతి విషయం కూడా ఈ వీడియోలో మీకు పిన్ టు పిన్ తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఓకే రైట్, మరి ఈ టాపిక్లో వెళ్ళే ముందు మనం గతంలో ఎఫ్బిఓ ఏఎఫ్బి సంబంధించిన నోటిఫికేషన్కి కోచింగ్ ఆల్రెడీ ఇచ్చాము. ప్రజెంట్ కూడా కంప్లీట్గా మీకు పార్ట్ ఏ పార్ట్ బి మొత్తం కంప్లీట్గా జనరల్ స్టడీస్, దాంతోపాటు జనరల్ సైన్సు, మ్యాథమెటిక్స్ కలిపి కంప్లీట్ కోర్స్ అయితే అందిస్తున్నాం. దీంట్లో classes, test series, material P D F ఉంటుందన్నమాట. మెటీరియల్ పీడిఎఫ్ అనేది ప్రత్యేకంగా ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి దాంట్లో మీకు ఇంపార్టెంట్ పీడిఎఫ్స్ అని మీకు పంపిస్తాము. రైట్ రైట్ సో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్దాం. సో మనకి ఆరు వందల తొంభై ఒక్క పోస్టులతో నోటిఫికేషన్ రావడం జరిగిందమ్మా. ఇక్కడ వచ్చిన చిక్కు ఏంటంటే చాలామంది సార్ సార్ మా యొక్క కేటగిరీలో పోస్టులు లేవని చెప్పేసి బాధపడుతున్నారు. గమనించండి, ఓపెన్లో ఉన్నా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. వాస్తవానికి ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తే నోటిఫికేషన్ లేని సిచ్యువేషన్. గతంలో రెండు వేల ఇరవై రెండులో టూ థౌజండ్ ట్వంటీ టూలో మనకి ఆరు వందల డెబ్బై పోస్టులతో గ్రూప్ ఫోర్ వచ్చిందండి. సో ఆ టైంలో చాలామంది విద్యార్థులు దాన్ని సాధించారు. ఓకే, సో ఇప్పుడు కూడా అలాంటి అవకాశం అయితే వచ్చింది. రైట్, సో ఇప్పుడు మనం దీంట్లో సిలబస్ విషయానికి వస్తే మీకు టాప్ వన్ టిప్ విషయానికి వస్తే సిలబస్ అన్న సిలబస్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. సో ఈ సిలబస్ ఏంటుంది, సిలబస్ విషయానికి వస్తే ఒకటి జనరల్ స్టడీస్ టాపిక్ ఉందండి. జనరల్ స్టడీస్ ఉందమ్మా. జనరల్ స్టడీస్ ఇది డెబ్బై ఐదు మార్క్స్కి ఉందన్నమాట. Right, so that is part A, part A, part A. Next part below part below మీకు general science, general science general science ఉంది ప్లస్ మ్యాథమెటిక్స్. రైట్, సో గమనించండి, మ్యాథమెటిక్స్ ఈ రెండు కలిపి డెబ్బై ఐదు మార్కులు అయితే కేవలం జనరల్ సైన్స్లో ఎయిట్ టాపిక్స్ ఉంటాయి. ఈ ఎయిట్ టాపిక్స్ నుంచి మీకు వచ్చే మార్క్స్ ఏంటంటే forty five to fifty marks. Last నోటిఫికేషన్లో ఫార్టీ ఫోర్ బిట్స్ ఇచ్చారు.
ఓకేనా? అప్పుడు మ్యాథ్స్లో టాపిక్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఫార్టీ ఫోర్ ఇచ్చారు. ఈసారి మ్యాథ్స్లో కేవలం మూడే మూడు టాపిక్స్ ఉన్నాయి కాబట్టి ఈ వెయిటేజ్ అనేది ఫిఫ్టీ అవ్వచ్చు, ఫిఫ్టీ ఫైవ్ అవ్వచ్చు. రైట్. సో మ్యాథమెటిక్స్ విషయానికి వస్తే ఇది అరౌండ్ మనకి ట్వంటీ ఫైవ్ మార్క్స్ అనేది ఉంటుందన్నమాట. రైట్. సో ఇప్పుడు గమనించండి, మీకు సిలబస్ని మూడు పార్ట్లుగా డివైడ్ చేసుకోండి. దీంట్లో జనరల్ స్టడీస్లో ఎనిమిది సబ్జెక్ట్స్ ఉన్నాయండి. ఎనిమిది సబ్జెక్ట్స్ ఉన్నాయి, గమనించండి, not topics. Okay, general సైన్స్లో కేవలం ఎనిమిది టాపిక్స్ ఉన్నాయి, కేవలం ఎనిమిది టాపిక్స్ ఉన్నాయి. మ్యాథమెటిక్స్లో త్రీ యూనిట్స్ ఉన్నాయి, దాంట్లో టాపిక్స్ అయితే ఎక్కువ ఉన్నాయి, వాస్తవానికి త్రీ యూనిట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ మూడిట్లో దేనిపై ఎక్కువ కాన్సన్ట్రేషన్ అంటే జనరల్ సైన్స్ టాపిక్ పైన. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో ఏ టాపిక్ నుంచి ఎన్ని బిట్స్ వస్తున్నాయి, సోర్స్ ఆఫ్ ఎనర్జీ నుంచి మీకు సిలబస్ ఐడియా ఉందా? సిలబస్ ఫస్ట్ గుర్తుండాల, మైండ్లో ఉండిపోవాలి. First source of energy, next okay so living process అంటే మీకు వెంటనే వెంట వెంటనే గుర్తుండిపోవాలి. దాంట్లో ఏమున్నా న్యూట్రిషన్ ఉంది, రెస్పిరేషన్ ఉంది. ఓకే, సో అలా ప్రతి అంశం కూడా గుర్తుండాలన్నమాట. రైట్. సో ఏ టాపిక్ రీప్రొడక్షన్ ఎన్ని బిట్లు వచ్చాయి, కార్బన్ కాంపౌండ్స్ ఎన్ని బిట్లు వచ్చాయని చెప్పేసి ప్రీవియస్ వీడియో చేస్తాను, మరొకసారి అది మరొక వీడియో చేస్తాను అది. రైట్. సో మీరు కాన్సన్ట్రేట్ చేసేటప్పుడు ఫస్ట్ జనరల్ సైన్స్ పైన కాన్సన్ట్రేషన్ చేయాల్సి ఉంటుందమ్మా. ఇది రూల్ నెంబర్ వన్లో ఫస్ట్ అనమాట. ఈ ఎయిట్ టాపిక్స్ అనేవి పదిహేను రోజుల్లోనే కంప్లీట్ చేయొచ్చు, కేవలం ఫిఫ్టీన్ డేస్లోనే కంప్లీట్ చేయొచ్చు. ఇంకా బాగా కష్టపడితే టెన్ డేస్లో అయిపోతుంది, కేవలం టెన్ డేస్లో. రైట్. సో దీనిపై కాన్సన్ట్రేట్ చేస్తూ రెగ్యులర్గా మ్యాథమెటిక్స్ అనేవి ప్రాక్టీస్ చేస్తూ జనరల్ స్టడీస్ పై కూడా చదివే ప్రయత్నం చేయాలి. ఇది టిప్ నెంబర్ వన్ అండి. ఓకేనా? సిలబస్ ఫస్ట్ అర్థం చేసుకోవాలి. సో ఇలా ఈ విధంగా డివైడ్ చేసుకొని దీనికి ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పేసి చూసుకోవాలి ఫస్ట్. ఓకే, సో ఇంపార్టెన్స్ ఇచ్చారు, బాగానే ఉంది. జనరల్ సైన్సే స్టార్ట్ చేశారు, ఓకేనమ్మా, బాగానే ఉంది. నెక్స్ట్ ఇప్పుడు సిలబస్ సోర్స్ గమనించండి. నేను వీడియో చేస్తానని చెప్పేసి నా కోర్స్ అయినా నేను చెప్పను బేసిక్గా. సో సోర్స్ చాలా ఉంటాయి, మన క్లాసులు ఉన్నాయి, బయట ఎన్నో ఆన్లైన్ క్లాసులు ఉన్నాయి, ఆఫ్లైన్ క్లాసులు ఉన్నాయి, బుక్స్ ఉన్నాయి. అది మీ ఇంట్రెస్ట్. ఓకే, నా దగ్గరకు వచ్చినంటే పలానా JOSH Study Clubలో జాయిన్ అయితే నాకు ఉద్యోగం వస్తుంది నమ్మకం ఉంటే వచ్చి జాయిన్ అవుతారు. ఓకే, సో జెన్యూన్ చెప్తాను అది విషయం. రైట్. సో ఇప్పుడు మీకు నచ్చిన source, whatever it is, source తీసుకొని అది బుక్సా, ఓన్ చదువుకుంటారా, ఆన్లైన్ క్లాసా, ఆఫ్లైన్ క్లాస్, అది మీ మీ చాయిస్ అనమాట. సో ఇప్పుడు వీటికి బుక్స్ చదువు చూసుకోవాలమ్మా, బుక్స్ కావాలి. సో అంటే ఖచ్చితంగా ఏ సబ్జెక్ట్కైనా సరే ప్రిపరేషన్ విషయంలో బుక్స్ అనేది చాలా ఇంపార్టెంట్, అంటే కంటెంట్ అనేది ఇంపార్టెంట్ సిలబస్ అవ్వాలంటే. సో కంటెంట్ ఎక్కడి నుంచి తీసుకురంటే ఇందులో కూడా మీకు ఈజీగా దొరికే కంటెంట్ మీకు నేషనల్ ఓపెన్ స్కూలింగ్లో జనరల్ సైన్స్ టాపిక్స్ ఎనిమిది టాపిక్స్ ఉంటే ఏడు టాపిక్స్ అందులో ఉన్నాయి. ఒక్క ఎథ్నో బాటనీ టాపిక్ తప్ప మిగతావన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. లేదా మార్కెట్లో నచ్చిన బుక్ తీసుకోవచ్చు, లేదా ఆన్లైన్ క్లాస్ తీసుకొని బుక్స్ అనేది చదివే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం ఏం చేస్తున్నాం అంటే సో నేషనల్ ఏదైతే open schooling, N C E R T, Telugu academy plus school books, ఇతర కొన్ని కొన్ని బుక్స్ రిఫర్ చేసుకుని ఆన్లైన్ క్లాసెస్ కంప్లీట్ క్లాసులు అయితే ఇస్తున్నాం, టెస్ట్ సిరీస్ ఇస్తున్నాం, మెటీరియల్ పీడిఎఫ్ ఇస్తున్నాం అనమాట. Okay right. So అదేవిధంగా జనరల్ స్టడీస్ టాపిక్ విషయానికి వస్తే డెబ్బై ఐదు మార్కులు దాదాపు ఎయిట్ టు నైన్ టాపిక్స్ ఉన్నాయి. అంటే ఏమున్నాయి జనరల్ సైన్స్లో? Physics, chemistry, biology, science and technology, history, polity, current affairs, science, ఇది సస్టైనబుల్ డెవలప్మెంట్, ఎన్విరాన్మెంట్, ప్లస్ దీనికి తోడు డిజాస్టర్ మేనేజ్మెంట్, మెంటల్ ఎబిలిటీ. టోటల్గా ఎయిట్ టాపిక్స్ ఉన్నాయి. సో ఈ ఎయిట్ టాపిక్స్ కూడాను ఖచ్చితంగా మీరు బాగా చదవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఏ టాపిక్ నుంచి ఎన్ని బిట్స్ చెప్పడం కష్టం, టు బీ ఫ్రాంక్. దాంట్లో కూడాను ఒక టిప్ చెప్తాను చూడండి. ఈ జనరల్ స్టడీస్లో కూడాను వాడు ఎక్కువ కవర్ చేసేది జనరల్ సైన్స్ టాపిక్కే. మీరు ప్రీవియస్ పేపర్ పక్కన పెట్టుకుని చూస్తే క్లియర్గా అర్థమవుతుంది అనమాట. అంటే మీకు సెవెంటీ ఫైవ్ మార్క్స్లో మళ్ళీ జనరల్ సైన్స్ నుంచి ఒక ఇరవై బిట్స్ వరకు కవర్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? జనరల్ సైన్స్ టాపిక్ ఉంది మనకి ఇక్కడ, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ. సో ఇక్కడ మీకు గమనిస్తే ఇదొక ఫిఫ్టీ, అదొక ట్వంటీ, సెవెంటీ క్వాలిఫై అయిపోతారు ప్రిలిమినరీ ప్రిలిమినరీ క్వాలిఫై అయిపోతారు ఈజీగా, రైట్. అయినా సరే మీరు మైండ్ సెట్ అనేది మెయిన్స్ దృష్టి చదవచ్చు, మెయిన్స్ పెట్టు మెయిన్స్ పెట్టుకోండి, మెయిన్స్ దృష్టిలో పెట్టి చదవండి. ఓకే, సో ఈ బుక్స్ కూడా మీకు బుక్స్ లిస్ట్ చెప్తాను, వాటిని ఫాలో అవ్వండి. మ్యాథమెటిక్స్ విషయానికి వస్తే ఎవ్రీడే ప్రాక్టీస్ అవసరము. ప్రతిరోజు కూడా మీరు చదవద్దు, క్లాస్ అనేవి చూడండి. క్లాసెస్ చూసిన తర్వాత ఆ మెథడ్స్ని ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. అది బయట బుక్ కొనుక్కుంటారో ఆన్లైన్ క్లాసెస్ తీసుకుందాం, టెస్ట్ సిరీస్ ప్రాక్టీస్ చేస్తే మీ ఇష్టం, కానీ ప్రాక్టీస్ చాలా అవసరం అనమాట. ఓకే, సో ఫస్ట్ సిలబస్ని అర్థం చేసుకోవడం, తర్వాత సోర్స్ సోర్స్ అనేది చూసే ప్రయత్నం చేయడం. నెక్స్ట్ విషయానికి వస్తే మీకు ఈ ఎఫ్బిఓ సంబంధించి థర్డ్ టిప్ ఏంటంటే, మీకు ఉద్యోగం రావడం ఎంత ఇంపార్టెంటో, చదవడం ఎంత ఇంపార్టెంటో, దాంట్లో వాకింగ్ టెస్ట్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఓకే, సో మీరు వాకింగ్ టెస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి ప్రతిరోజు కూడా everyday at least thirty minutes to వన్ అవర్ అనేది వాకింగ్ చేయండి. ఆ వాకింగ్ కూడాను day by day fast walking చేసే ప్రయత్నం చేయండి. ఓకే, సో ఎందుకంటే మీరు ఇరవై ఐదు కిలోమీటర్లు నాలుగు గంటల్లో కవర్ చేయాల్సి ఉంటుంది. ఇఫ్ మీరు అమ్మాయి అయితే పదహారు కిలోమీటర్లు అనేవి నాలుగు గంటల్లో కవర్ చేయాల్సి ఉంటుంది. సో ఇది మస్ట్ అండ్ should. ఇది ఎప్పుడు ఉంటుందంటే చివర్లో ఉంటుంది. ఓకేనా? సో ఎప్పుడు ప్రిలిమినరీ మెయిన్స్ తర్వాత ఉంటుంది అనమాట. ప్రిలిమినరీ మెయిన్స్ తర్వాత ఉంటుంది. సో ఈ వాకింగ్ టెస్ట్ కూడా అయిన తర్వాత అప్పుడు మన సిపిటి ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. గమనించండి. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, చాలా ఇంపార్టెంట్. మీరు ఎంత చదువుతారో మీరు ఫిజికల్గా ఫిట్ లేకపోతే ఇక్కడ మీరు మార్క్స్ వచ్చినా సరే ఉద్యోగం రాదు. సో మస్ట్ అండ్ షుడ్గా ఎవ్రీడే వాకింగ్ చేయాల్సి ఉంటుంది. వాకింగ్ అనేది అలవాటు చేసుకోండి. ఆ వాకింగ్లో కూడా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా వాక్ చేసే ప్రయత్నం చేయండి, నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఓకే, సో ఇది this is the tip number three. Okay, next అమ్మ. ఓకే, ప్రిపరేషన్ స్టార్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం. ఇక్కడ ప్రిపరేషన్ ఎలా స్టార్ట్ చేయాలి, how to start. Okay, preparation tip number ఫోర్లో ప్రిపరేషన్ ఎలా స్టార్ట్ చేయాలి. మీరు గమనిస్తే మీకు డేలో ఎంత టైం ఉంది చూసుకోండి. పర్ డే ఫోర్ అవర్సా, సిక్స్ అవర్సా, ఎయిట్ అవర్సా, టెన్ అవర్సా? ఓకే, ఫస్ట్ మీరు డిసైడ్ చేసుకోండి మీకున్న టైం ఇది. సో మీకున్న టైంకి ఫస్ట్ చెప్పే మీకు మూడు పార్ట్లు చేసుకున్నాం, general science, mathematics, general studies. So మీరు ఈజీగా సిలబస్ కంప్లీట్ చేసేది జనరల్ సైన్స్. మీకున్న టైంలో మెజారిటీ టైం అనేది ఫస్ట్ జనరల్ సైన్స్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. ఓకే, జనరల్ సైన్స్ టాపిక్ పైన కాన్సన్ట్రేట్ చేయండి. అంటే ఒక టాపిక్ అనేది దాదాపు forty five to fifty marks మీ చేతిలో ఉంటాయి. సో ఆ టాపిక్ పైన కాన్సన్ట్రేట్ చేయాలి. దానికోసం మీ దగ్గర సోర్స్ ఉంది, సిలబస్ అవగాహన ఉంది. సో మీకు ఫోర్ అవర్స్ టైం ఉంటే ఇనీషియల్గా దీనికి టూ అవర్స్ స్పెండ్ చేయండి. ఓకే, సిక్స్ అవర్స్ ఉంటే త్రీ అవర్స్ స్పెండ్ చేయండి. ఎయిట్ అవర్స్ ఉంటే ఫోర్ అవర్స్ స్పెండ్ చేయండి. ఇనీషియల్గా ముందు ఇది కంప్లీట్ చేసేయండి ఫస్ట్. Then after తర్వాత సపోజ్ మీకు ఫోర్ అవర్స్ ఉందనుకోండి, టూ అవర్స్ దీనికి ఇవ్వండి, వన్ అవర్ అనేది మ్యాథమెటిక్స్కి ఇవ్వండి, మరో వన్ అవర్ జిఎస్కి ఇవ్వండి. జిఎస్ అనేది ఇనీషియల్గా ఎక్కువ సిలబస్ నెమ్మదిగా వెళ్తుంది, కానీ తక్కువ మార్క్స్ కాబట్టి సో ఇనీషియల్గా తక్కువ టైం ఇవ్వండి. ఎప్పుడైతే ఇది ఆఫ్ సిలబస్ అయిపోతుందో అప్పుడు ఆ టైం అనేది జిఎస్కి ఇస్తూ దీనికి ఆ టైం ఇచ్చుకోండి అనమాట. సపోజ్ మీకు డైలీ ఫోర్ అవర్స్ ఉందనుకోండి. So general science topic eight topics ఉన్నాయి. ఆ ఎయిత్లో మీకు ఫోర్ టాపిక్స్ నుంచే దాదాపుగా థర్టీ మార్క్స్ వస్తాయమ్మా, ఫోర్ టాపిక్స్ నుంచే. ఓకేనా? Unit one, unit two, unit four and unit seven. ఓకేనా? సో ఈ ఫోర్ టాపిక్స్ నుంచే ఒక టాపిక్ నుంచి ఎయిట్ టు నైన్ థర్టీ కదా, దాదాపు థర్టీ సిక్స్ బిట్స్ అమ్మా, థర్టీ సిక్స్ బిట్స్ వస్తాయి. ఒక నైన్ ఎయిట్ ఎయిట్ సెవెన్ వచ్చాయి బిట్స్ అనమాట. అది ప్రిలిమినరీ మెయిన్స్ రెండు కంపేర్ చేశాను నేను. ఓకే, ఎందుకంటే మెయిన్స్లో ఫిఫ్టీ మార్క్స్ కదా, అప్పుడు కంపేర్ చేశాను. కంపేర్ చేసి చూసానంటే దాదాపు మీకు ఫోర్ టాపిక్స్ నుంచే సిక్స్టీన్ మార్క్స్ వస్తాయి. మిగతావి టూ వన్ కార్బన్ కాంపౌండ్ నుంచి వన్ అలా వస్తాయి అనమాట. సో ఈ ఫస్ట్ ఈ ఫోర్ టాపిక్స్ అనేవి కంప్లీట్ చేయండి. ఓకేనా? ఫోర్ టాపిక్ కంప్లీట్ చేసిన తర్వాత ఆ టైం తగ్గించి మీరు జనరల్ స్టడీస్కి కాన్సన్ట్రేట్ చేయండి. జనరల్ సైన్స్ అనేది మీ చేతిలో ఉన్న ఆయుధంలా ఉండాలన్నమాట. మ్యాథమెటిక్స్ కూడా ప్రాక్టీస్ అవసరం. తర్వాత current affairs, polity, economy, geography ఇవి బేసిక్స్ ఉంటాయి, అవి నేర్చుకున్న ప్రయత్నం చేయండి. ఓకేనా? సో మీకు ఇక్కడ ఏంటంటే ఒకవేళ మీ ప్రిపరేషన్ టైంలో సార్ నాకు వన్ అవర్ టైం ఉంటే ఆ వన్ అవర్ టైం స్పెండ్ చేయండి. ఈరోజు వన్ అవర్ ఉందని చెప్పి సాగిపోవద్దు. ఓకేనా? తర్వాత అదర్ యాక్టివిటీస్ కాస్త దూరంగా ఉండండి. ఒక ఉద్యోగం సాధించడానికి సో ఎవరికైనా సరే అదర్ యాక్టివిటీస్ దూరంగా ఉండే, అది ఫ్రెండ్స్ అవ్వచ్చు, షికార్లు అవ్వచ్చు, లవ్ అవ్వచ్చు, కొంత ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, వీటిని కాస్త కొన్నాళ్ళు పక్కన పెట్టి కాన్సన్ట్రేట్ చేస్తే మీరు అందరికన్నా బెటర్ మార్క్స్ సాధించగలిగితే ఉద్యోగం వస్తుంది. ఓకేనా? దానికోసం మీరు ఒక యజ్ఞం చేసే విధంగా ప్రయత్నించాలి. నాకు ఈ ఉద్యోగం కావాలి, ఈ ఉద్యోగం నేను సెటిల్ అవ్వాలని చెప్పేసి మీ మైండ్ని అలా ట్యూన్ చేసుకొని ఎవ్రీడే ఎవ్రీడే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ సాధిస్తారు. అండ్ లాస్ట్ టిప్పు, చాలామంది చదివేటప్పుడు డీవియేట్ అవుతారమ్మా. సో రకరకాల కారణాలు. ఇప్పుడు ఫస్ట్ ఏం చెప్తారంటే మీలో చాలామంది ఫోన్లో నోటిఫికేషన్ వచ్చింది ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దామంటే ఎవరో ఒక పర్సన్ వస్తారు, అరే పోస్టులు లేవరా బాయ్, పోస్టులు లేవంటాడు. ఇంకోడు పోస్టులు అమ్ముకున్నాం అంటాడు, పోస్టులు అమ్ముకున్నాను అంటారు. ఓకే, మరొకడు వచ్చి ఎగ్జామ్ డేట్ అనేది ఎగ్జామ్ అనేది ఎగ్జామ్ డేట్ ఇప్పుడే కాదంటాడు. ఓకే, సో మరొక పర్సన్ వచ్చి చదువుదాంలే కాసేపు టైం పాస్ చేద్దామని చెప్పేసి మిమ్మల్ని ఏంటంటే ఎలా డై డివైడ్ చేస్తారంటే, కన్ఫ్యూజ్ చేస్తాను. కన్ఫ్యూజ్ ఎట్లాంటి కన్ఫ్యూజ్ అమ్మా అంటే, నువ్వు చదివే బుక్స్ కరెక్ట్ కాదు, నువ్వు తీసుకునే ఇది కరెక్ట్ కాదు, సో అక్కడ బాగుంది ఇక్కడ బాగుంది అని చెప్పేసి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తారు. ఫస్ట్ గమనించండి, మీరు పూర్తి క్లారిటీతోనే జాయిన్ అవ్వాలి. ఈవెన్ మా ఆన్లైన్ క్లాసెస్ తీసుకున్నా సరే ఎస్ ఇక్కడ బాగుంటుంది ఒక నమ్మకంతో జాయిన్ అవ్వాలి, రైట్? అదే నమ్మకం మాకు నిలబెట్టుకుంటాం. ఎందుకంటే ఆల్మోస్ట్ మనం గ్రూప్ వన్ నుంచి అన్నీ చెప్తాం. Group one, group two, group three, group four, S I, constable, సచివాలయం, ఏపీ హైకోర్టు, ఎఫ్బిఓ, ఎఫ్ఎస్ఓ కూడా చెప్తున్నాం. కాబట్టి అంటే మీరు సో కన్ఫ్యూజ్ స్టేట్లోకి వెళ్ళకూడదు. అంటే ప్రిపరేషన్ లా ముందుకెళ్తుంది, లేదు ఇది కాదు ఇంకోటి అని చెప్పేసి అంటే ఆ బుక్ కాదు ఈ బుక్, లేకపోతే ఇది కాదు అది కాదు అని చెప్పేసి మార్చినప్పుడు కన్ఫ్యూజ్ స్టేట్కి వెళ్ళి ప్రిపరేషన్ డీవియేషన్ అవుతుంది. సో ఇట్లాంటి డీవియేషన్స్ అవ్వచ్చు. యూట్యూబ్లో కనిపించే ఇన్ఫర్మేషన్, బ్రేకింగ్, షేకింగ్, షాకింగ్, ఇట్లాంటి వీడియోస్ వస్తుంటాయి. ఇగో ఈ వీడియో చూడు, వీటి నుంచి మార్క్స్ వస్తాయి. ఏం చేస్తారంటే మీరు ఎగ్జామ్ స్టార్ట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారండి, మీరే ఉన్నారు, ఓకేనా? మీకు ఒక త్రీ మంత్స్ టైం ఉందనుకోండి, త్రీ మంత్స్ టైం ఉంది, ఓకేనా? సో ఇక్కడ నేను కూడా ఒక పార్టే, నేనే అందులో ఎక్సెప్షన్ ఏం కాదు. త్రీ మంత్స్ టైం ఉంది. First ninety days plan video వస్తుంది. కొన్నాళ్ళు పోయి కదా సెవెంటీ డేస్ ప్లాన్ వస్తుంది. కొన్నాళ్ళు పోయి ఫిఫ్టీ డేస్ ప్లాన్ వస్తుంది, మా నుంచే వస్తుంది, నేను ఒప్పుకుంటున్నాను. థర్టీ డేస్ ప్లాన్ వస్తుంది. ఇక్కడ మీరు ఇనీషియల్గా స్టార్ట్ చేసినప్పుడు మీకంటూ ఒక టైం ఉంటుంది కాబట్టి తొంభై రోజులు ప్లాన్ అనుకోండి, ఇదే ఫాలో అవ్వండి. మధ్యలో ఈ సెవెంటీ ఎందుకు, థర్టీ ఎందుకు, ఫిఫ్టీ ఎందుకు? ఇది డీవియేషన్. మాకు వ్యూస్ కావాలి, మాకు కొత్త పేమెంట్స్ కావాలి, ఒప్పుకుంటే యాక్సెప్టెడే, ఓకేనా? సో మాది ఛానల్ అనేది అందరి ముందు వెళ్ళాలని చెప్పేసి వీడియోస్ చేస్తాం, అది ఎవరో ఒకరు ఉపయోగపడుతుంది. సో కానీ ఆల్రెడీ నువ్వు స్టార్ట్ చేస్తున్నావు కదా, నువ్వు స్టార్ట్ చేస్తున్నప్పుడు ఇక ఈ ఫిఫ్టీ గురించి నీకు అనవసరం, ఈ థర్టీ గురించి నీకు అనవసరం, నీకంటూ ఒక ప్రిపరేషన్ ప్లాన్ ఉంది నైంటీ డేస్ కంప్లీట్ చేయని చెప్పేసి, అదే ఫాలో అవ్వాలి, ఓకే అండి. సో ఈ డీవియేషన్ వెళ్ళొద్దు. ఎవరైతే ఈ డీవియేషన్ వెళ్లకుండా ఉంటారో, ఒకే కమిట్మెంట్తో ముందుకెళ్తారో ఖచ్చితంగా మిమ్మల్ని మీరు ఉద్యోగం సాధించుకోవచ్చు. అది ఏ ఉద్యోగమైనా సరే, అయితే group one, group two, F B O, constable, F S O, ఏదైనా సరిగా ఉంటుందండి. దేనికైనా మినిమం ప్రొసీజర్ ఇదే, ఓకేనా? తర్వాత సబ్జెక్ట్లోకి వెళ్ళిన తర్వాత కంటెంట్ డిఫరెంట్ ఉంటుంది తప్ప, సో బేసిక్గా మీ యొక్క ప్రిపరేషన్ విషయంలో పాటించాల్సిన మెయిన్ టిప్స్ ఇవన్నమాట. ఈ ఐదు టిప్స్ ఫాలో అవ్వండి. మీకు ఇంకా సార్ నాకు ప్రిపరేషన్ ప్లాన్ కావాలి, ఏ సబ్జెక్ట్ ఎప్పుడు దేనికి ఎంత టైం స్పెండ్ చేయాలి, ఎలా చేయాలని చెప్పేసి మీరు కామెంట్ చేస్తే మరొక వీడియో క్లియర్గా చేసే ప్రయత్నం చేస్తాను, రైట్? సో ఇది నాన్న డీవియేషన్ అవ్వద్దు, ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా డీవియేషన్ అవ్వద్దు. In case one day gap వచ్చింది అనుకోండి, సపోజ్ ఏదో పని ఉందో, హెల్త్ బాగాలేదో, లేకపోతే ఇంకేదో అనుకోండి, ఆ వన్ డే గ్యాప్ అనేది మిగతా టైం నెక్స్ట్ డే మరో వన్ అవర్ అనేది ఎక్స్ట్రా టైం స్పెండ్ చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా జాబ్ చేస్తున్న వాళ్ళు సార్ నాకు టైం తక్కువ ఉందని చెప్పి దయచేసి ఆలోచించవద్దు. మీరు రన్నింగ్లో I mean బస్సులో వెళ్తున్నా, లేకపోతే ఆఫీస్లో ఉన్నా, భోజనం చేసినప్పుడు కానీ, ఆన్లైన్ టెస్టులు రాయడం కానీ, మెటీరియల్ పీడిఎఫ్ చదువుకోవడం కానీ, ప్రతి నిమిషం కూడా ఇదే రన్ అయితే మిమ్మల్ని మీరు ఉద్యోగం మార్చుకోవచ్చు. ఈ మధ్యన నేను చాలా చూసే వీడియోస్, ఒక హౌస్ వైఫ్ వంట చేస్తూ కూడా ఆన్లైన్ క్లాసెస్ చూస్తుంది అనమాట. చూసుకోండి, ఒకవైపు వంట చేస్తుంది తను, ఆన్లైన్ క్లాస్ కూడా చూస్తుంది అనమాట. అంటే వంట చేస్తూ పిల్లల్ని లాలిస్తూ ఆడిస్తూ అన్ని రకాలుగా చేస్తూ వాళ్ళు విజయం కోసం తాపత్రయపడుతున్నారు. ఆ తాపత్రయం మీకుంటేనే ఖచ్చితంగా మీకు ఉద్యోగం వస్తుంది. ఓకే రైట్, సో ఇది నా విషయం. మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. సో ఆన్లైన్ క్లాస్ అని మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. యాప్ డౌన్లోడ్ చేసుకోండి, డెమో క్లాస్ చూడండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. జాయిన్ అవ్వండి. ఓకేనా? Right, thank you, thank you so much.